హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ కనిపించేది రసంగి డ్యాగ, రెండోది వచ్చేసి కోడికాకి. ఈ రెండు అయితే సేల్కి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. కోడి పిల్లలు అయితే టూ టాప్ డబుల్ బాడీలు చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది రసంగి కొంచెం సజ్జులో ఉంది కోడిపిల్ల. సజ్జు మొత్తం వచ్చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దీని వివరాలు. దీని హైటు 23, వెయిట్ 3 కేజీలు ఉంటుంది. వయసు 10 నెలలు పట్టాలు. మీకు ఫోటోలో కన్నా వీడియోలో ఇంకా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, లైవ్లో చాలా బాగుంటాయి. ఇంకా కోడికేక్ అయితే ఇదే ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. హైట్ చాలా హైట్ ఉంటుంది. 23కి ఒక్క ఇంచు కూడా తగ్గదు, ఒక్క అంగుళం కూడా తగ్గదు. 23కి రెండు రెండే, రెండు అన్నదమ్ములు ఫ్రెండ్స్, రెండు ఒక తల్లియే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దీని వివరాలు వచ్చేసి దీని హైటు 23, వెయిట్ ఇది 3 కేజీలు ఉంటుంది. వయసు ఇది 10-11 నెలలు పెట్ట. కోడిపిల్ల అయితే చాలా మంచి ఫ్రెండ్స్, మంచి కూట్లో మంచి హైట్లు మంచి బాడీలు వస్తాయి. మేపుకుంటే తీసుకెళ్ళి మంచిగా మేపుకొని తయారు చేసుకున్న వాళ్ళైతే మంచిగా ఉపయోగపడతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీటిలో ఒక రెండింటి కాస్ట్ వచ్చేసి ధర వచ్చేసి రెండు కలిపి 15,000 మాత్రమే చెప్తున్నాను. అది ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఓకే అయితేనే నాకు కాల్ చేయండి. No time pass calls friends. చాలామంది టైం పాస్కి కాల్ చేస్తున్నారు, ఫోన్పేలో హాయ్ అని పెడుతున్నారు, 5 నిమిషాలు కొడతా అడ్వాన్స్, 10 నిమిషాలు కొడతా అని చెప్తున్నారు చాలామంది. అలాంటి వాళ్ళు అయితే నాకు కాల్ అయితే చేయమాకండి. ఖచ్చితంగా తీసుకుంటేనే అనుకుంటేనే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. టైం పాస్కి అయితే చేయొద్దు. ఇలా చెప్పానని దయచేసి ఏమనుకోవద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్తాను మీకు. మీకు ఇష్టమైతేనే తీసుకోండి. ఆ రేట్కు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఛార్జీలు మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ ఇంకో విషయం చెప్తున్నాను ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.